హలో గైస్, నేను మీ R K. Welcome to R K Army Fitness Club. So ఇప్పుడైతే మన fourteen years స్టూడెంట్స్కి వచ్చేసి మనం ఇప్పుడు సిక్స్టీన్ హండ్రెడ్ ట్రయల్స్ పెట్టబోతున్నాం. లాస్ట్ టైం ఎంత చేసినారా?
Five five forty.
Five forty five five thirty nine అట్లా చేసిండు మనోడు. సో మనోడు ఫైవ్ ఫార్టీ వరకు చేసిండు. సో మధ్యలో మిడిల్లో ఇక టూ మంత్స్ నాకు కనిపించలేరు. ఇక మరి తిరుపతికి ఎట్లకెళ్ళి ఎట్లకెళ్ళి తిరిగిరు లేరు. టూ త్రీ మంత్స్ వరకు రాలే, ఇక ట్రైనింగ్కి రాలేరు. మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి ప్రిపరేషన్ అవుతారు. మళ్ళీ ఇప్పుడు సిక్స్టీన్ హండ్రెడ్ ఎంత చేసిరు టైమింగ్ అనేది చూద్దాం. S I P C and S S C G D and army ఎవరైతే ప్రిపరేషన్ అవుతారో వీళ్ళ వీడియో చూసి మోటివేట్ మోటివేట్ పక్కా కావాల్సిందే అవుతారు. వీళ్ళు ఎట్లా చేస్తారు, ఏం చెప్తా అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తా. ఖచ్చితంగా లాస్ట్ వరకు వీడియో చూడండి. ఓకే, స్కిప్ చేయి. సో మొత్తానికైతే ఇప్పుడు sixteen hundred metres starting point ఇది. ఇక్కడ స్టార్టింగ్, అక్కడ బిల్డింగ్ దగ్గర మనకు ఎంట్రీ ఫినిషింగ్ ఉంటుంది. సో ఒక ల్యాప్ మొత్తం చేసి మళ్ళీ తర్వాత హాఫ్ ల్యాప్ చేయాల్సి వస్తుంది. ఓకేనా? మంచిగా చేయాలి, అర్థమవుతుందా? ఫినిషింగ్ గట్టిగా ఉండాలి. మోహన్ జర నువ్వే అక్కడెక్కడైతే తిక్కమక్క అయితే తన్నులు తింటావు మళ్ళా. ఏమంటున్నా, మంచిగా చేయాలి. బ్రీతింగ్ తెలుసు కదా, డౌన్ అయినప్పుడు ఎక్బార్ హట్కా హట్కోరు అంతే. ఓకేనా? పొజిషన్, చలో భాగ్, వెళ్ళిపోవాలి. మెల్ల మెల్ల సైడ్ మీద ముందుకు వెళ్ళిపోకు, ఒకటేసారి అంత ముందరికి వెళ్తుంది. చలో గుడ్ గుడ్, షబాష్. So sixteen hundred metres and S I P C మీరు ఎవరైతే ప్రిపరేషన్ అవుతున్నారో సో మీరైతే జాగ్రత్త చూడండి. ఈ fourteen years students చూసి సో మీరు కూడా మోటివేట్ కావచ్చు. వెనకాలకుంటే కొద్దిగా ఏకదమ్ అట్లా పోతే ఎడ చేస్తాం మనం వీడియో. నాగేష్ ముందర. చలో చలో, గుడ్ గుడ్, సూపర్ సూపర్. ఇద్దరు ఒకటే సమం పోవాలనేది ఏం లేదు. అనిల్ వర్సెస్ మోహన్, మోహన్ వర్సెస్ అనిల్. చూద్దాం ఈరోజు ఎవరు ఫస్ట్ వస్తారో చూద్దాం. చలో వెళ్ళిపోవాలి, టైమింగ్ రాదు. ఈ పేస్ మెయింటైన్ చేస్తే టైం రాదు, చూసుకొని వెళ్తూనే ఉండాలి. మోహన్ కొద్దిగా అప్పు అప్పు చేసుకో హ్యాండ్స్. చలో చలో, గుడ్ గుడ్, సూపర్. రండి రండి, రావాలి. గుడ్ గుడ్, శబాష్ శబాష్ శబాష్. ఎవరైతే సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ చేయాలనుకుంటున్నారో చూడండి, సవాళ్ళు విసురుతున్న ఆర్మీ స్టూడెంట్స్కు, అగ్నివీర్ స్టూడెంట్స్కు సవాళ్ళు విసురుతున్నా. ఈ స్టూడెంట్స్ని చూడు వీరు ఎట్లా చేస్తున్నారు అనేది చూడండి. పదహారు వందల మీటర్లు ఏ టైమింగ్ చేస్తారు ఏంటి అనేది మీరు చూడండి ఖచ్చితంగా.
కొద్దిగా వెనకాల కొన్ని ఇట్లా సైడ్కి వాళ్ళ దగ్గర వచ్చినప్పుడు ఇట్లా పోతే కెమెరా తీయనికి రాదు, ఇట్లా ఫుల్ లెంత్ పడదు బాడీ. షబాష్ షబాష్. అగ్నివీర్ స్టూడెంట్స్కి నేను సవాల్ విసురుతున్నా. అనిల్ వర్సెస్ మోహన్. నీకేం చెప్పినా నాగేష్, ఇట్లా వెనకాల ఉండు కొద్దిగా, ఇట్లా మూమెంట్ ఇట్లా ఉన్నప్పుడు ఇట్లా వెనకాల ఉండాలి. సిచ్యువేషన్ సైడ్ల పోటీ ఏందో అనేది నీకు అర్థమవుతలేదా? అర్థమవుతున్నప్పుడు మళ్ళీ అట్లా ఎందుకు పోతావు ముందరికి? ఫినిషింగ్ ఇక్కడనే ఉంటుంది చూడండి. ఇదే ఇల్లు ఫినిషింగ్. చలో వెళ్ళండి ఫ్రీగా, లెగ్స్ ఫ్రీగా పెట్టండి, ఫ్రీగా పెట్టండి, లెగ్స్ ఫ్రీగా పెట్టండి, లెగ్స్ ఫ్రీగా ఉండాలి, ఫ్రీగా పెట్టాలి, లేపాలి, పుల్ చేయాలి, ఇడికెళ్ళి పుల్ చేయాలి, బాడీ పుల్ చేయాలి. షబాష్ షబాష్, గుడ్ గుడ్, సూపర్ సూపర్, బహుత్ బడియే. అరే ఎవరైనా ఒకరు పుల్ చేయాలి రా, పుల్ చేయాలి, లేపాలి బాడీ, ఇడికెళ్ళి లేపాలి. టైమింగ్ రాదు అనిల్, టైమింగ్ రాదు, మైండ్లో పెట్టుకో. ఆ అట్లా వెళ్ళిపోవాలి. మోహన్ ముందర చూడు, ఓపెన్ చేయి, లెగ్స్ ఓపెన్ చేయి, అనిల్ పట్టుకో. So Anil versus Mohan, Mohan versus Anil. So చూద్దాం ఇంక ఎవరు చేస్తారు చూద్దాం, ఇంకా లాస్ట్ వరకు చూడండి ఖచ్చితంగా. రా Mohan, come on, let's do it. చేయాలి ఫినిషింగ్. ఇక ఈడికెళ్ళి మొత్తం ఈజీగా. అనిల్ పోతున్నాడు, ముందర పోతున్నాడు, పట్టుకో, పుల్ చేయి, పట్టుకో. చలో మోహన్ హలో, శబాష్ శబాష్. అనిల్ వస్తున్నాడు, మోహన్ వస్తున్నాడు. మోహన్కి అనిల్కి ఒక ఫిఫ్టీన్ మీటర్స్ డిస్టెన్స్ ఉంది. చూద్దాం. మోహన్ ముందరికి వెళ్ళాలి, ఎల్లో పట్టుకో, పట్టుకోవాలి, ఎల్లో ఫినిషింగ్ కొట్టాలి, ఎంత లేదు. చూస్తున్నారు కదా గాయస్ ఎట్లా చేస్తున్నారు ఏంటి అనేది చూడ. తల ఊపద్దు, రోబో రోబో లాగా ఉండాలి, రోబో స్టిక్ లాగా ఉండాలి. మీరు రోబో స్టిక్, మీరు రోబోలు, మనుషులు కాదు, గుర్తుపెట్టుకోండి. బ్యాటరీ ఏంది? చలో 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 రే, టైమింగ్ మంచిగా వస్తుంది అనిల్, టైమింగ్ బాగా వస్తుంది రా. షబాష్ రా, గుడ్ రా, గుడ్ రా అనిల్, సూపర్ సూపర్ అనిల్, ఎల్లో షబాష్ షబాష్ అనిల్, స్పీడ్ అయ్యి, ఇంకా స్పీడ్ అయ్యి, ఎల్లు ఎల్లు ఎల్లు.
సీరియస్ చెప్తున్నా అనిల్, టైమింగ్ మంచిగా వస్తుందా? టైమింగ్ బాగా వస్తుంది, టైమింగ్ బాగా వస్తుంది. స్పీడ్ అయ్యి. ఏ మోహన్ దా, రే పట్టుకోరా, స్పీడ్ అయ్యి, ఈడికెళ్ళి స్పీడ్ అయ్యి, స్పీడ్ అయ్యి, స్పీడ్ అయ్యి. టైమింగ్ మంచిగా వస్తుంది. ఫినిషింగ్ కొట్టు, కొట్టు, ఫినిషింగ్ కొట్టు, కొట్టు. జర ఇంకా పో, ఇంకానే పో, నువ్వు ఎక్క పోను, నువ్వు ఎటు కాకుండా పోతున్నావు నువ్వు. పోని, ఫినిషింగ్ కొట్టు, ఫినిషింగ్ కొట్టు. అరే ముందర పోరా, లేకపోతే ముందర కోని, ఎటు కాకుండా పోతావేంది? పోనీ అలా కంకర కాడ ఆపు, ఇకనే ఆపు. Six zero four, six zero four ఈరోజు ట్రయల్ సిక్స్ జీరో ఫోర్. ఆపు ఆపు. Six twelve, six twelve, six zero four, six zero twelve. రండి ఇక్కడ రండి, జర పట్టుకో, ఇక్కడ వెంకట్. ఓకే, సిక్స్ జీరో ఫోర్ చేసిండు, సిక్స్ ట్వెల్వ్ చేసిండు. టైమింగ్ అంత క్లారిటీగా లేదు. చూసినా రెండు నెలల నుంచి, రెండు టూ మంత్స్ అవుతుంది ప్రాక్టీస్కి రాక. టూ మంత్స్ తర్వాత మళ్ళీ పెడితే మళ్ళా సిక్స్ జీరో ఫోర్ చేసిండు, ఆరు నిమిషాల నాలుగు సెకండ్లు చేసిండు. మనోడు ఆరు నిమిషాల పన్నెండు సెకండ్లు చేసిండు. అట్లయినా కానీ వీళ్ళ ఏజ్కి, ఆర్మీ ఏజ్కి ఒకసారి ఆలోచన చేసుకోండి. ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు సిక్స్టీన్ హండ్రెడ్ ఎట్లా ఎంత చేస్తున్నారు, ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు సిక్స్టీన్ హండ్రెడ్ ఎట్లా చేస్తున్నారు, ట్వంటీ ఇయర్స్ వాళ్ళు సిక్స్టీన్ హండ్రెడ్ ఎట్లా చేస్తున్నారు, ఫోర్టీన్ ఇయర్స్ వాళ్ళు ఎట్లా చేస్తున్నారు. ఇప్పటికి కూడా నేను వీళ్ళని అప్రిషియేట్ చేస్తా, ఎందుకంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ ఏంటంటే వాళ్ళు రెండు నెలల నుంచి వాళ్ళు లేరు కాబట్టి టూ మంత్స్ తర్వాత, ఆఫ్టర్ టూ మంత్స్ తర్వాత వర్కౌట్కి వస్తేనే గిట్లనే ఉంటుంది. ఇంతకుముందుకు మనోడు ఆరు అది ఐదు నలభై చేసేటోడు, వీడు ఐదు నలభై ఐదు చేసేటోడు. సో ఆర్మీ టైమింగు క్వాలిఫై చేసేటోళ్ళు. తర్వాత మధ్యలో మంచిగా ఏకదమ్ టైమింగ్ చేసే టైంలోనే వీళ్ళు టూ మంత్స్ సమ్మర్ హాలిడేస్ అని చెప్పేసి వెళ్ళిపోయారు. మీ అందరు గుర్తుపెట్టుకోండి, కేవలం మోటివేషన్ కోసం ఈ వీడియో కవర్ చేస్తున్నా, అందరు గుర్తుపెట్టుకోండి. అందరికీ all the best. Army and S S C G D తర్వాత ఎస్ఐపిసి తర్వాత నెక్స్ట్ మీరైతే ప్రిపరేషన్ అవుతారో ఆరు వందలు తర్వాత ఐదు కిలోమీటర్ల రన్నింగ్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో రెగ్యులర్ మన వీడియోస్ వస్తాయి. ఖచ్చితంగా మీరు లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇట్లాంటి వీడియోలు వస్తాయి. ఓకే, జై జవాన్, జై కిసాన్.